Hi friends, welcome back SumaTV kitchen. అందరూ ఎలా ఉన్నారు? Today special recipe phool makhana payasam, బెల్లం payasam. చాలా చాలా బాగుంటుంది. మస్తుగా మంచిగా ఇలా payasam చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. నార్మల్గా రెగ్యులర్ payasam కాకుండా ఇలా మక్నాతో చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం phool makhana అనేవి తీసుకోవాలి. ఇవి తామర గింజలు అనమాట. ఇవి పేల్చిన తర్వాత ఇలా పూల్లా వస్తాయి అనమాట. ఏదేదో ప్రాసెస్ ఉందన్నమాట దీనికి, నాకు అంత ఐడియా లేదు. సో ఇంకా వీటికి కావాల్సినవి ఇవన్నమాట, phool makhana and dry fruits fry చేసినవి. ఇలా మనకాడ ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అండ్ బెల్లం తీసుకున్నాను. షుగర్తో అయినా చేసుకోవచ్చు, షుగర్తో కంటే ఇలా బెల్లంతో చేసుకుంటే హెల్దీ, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా ఇందులోనే నేను డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకున్నాను. అదే నేతిలో ఇంకా ఈ మక్నా కూడా నేను ఫ్రై చేసి పక్కకు తీసుకుంటున్నాను. ఇందులో నెయ్యి ఉందని చెప్పి ఇందులోనే ఫ్రై చేసి పక్కకు తీసుకుంటున్నాను. అండ్ ఇది వీటితో payasam చేసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. ఇంకా బెల్లంతో అయితే చెప్పనవసరం లేదు, షుగర్తో కంటే బెల్లంతో చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు కాబట్టి షుగర్ ఉండే వాళ్ళు కూడా బెల్లంతో చేసుకుంటే తాగొచ్చు. అందుకోసమని నేను బెల్లంతోనే చేసి చూపిస్తున్నాను. ఇంక ఇలా ఫ్రై చేసుకున్న మక్నాని పక్కకు తీసుకోవాలి. ఇంకా స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసుకొని పావు లీటర్ మిల్క్ అనేది తీసుకోవాలి. ఈ మిల్క్ అనేది మంచిగా బాయిల్ అవ్వాలి. ఇంకా రెడీగా మనం మక్నాని కొద్దిగా సైడ్కి తీసేసి మరి కొద్దిగా బ్లెండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇదే మక్నాలో కొద్దిగా మక్కన అనేది కొద్దిగా సైడ్కి తీసుకున్నాను, మరి కొంచెం ఏమో ఇలా బ్లెండ్ చేసి తీసుకున్నాను. సో దీన్ని ఇంకా పక్కన పెట్టేసి పాలు మరుగుతున్నాయో లేదో చూసుకోవాలి. పాలు అనేవి మరుగుతున్నాయి. ఒక్క పొంగు వచ్చినాక మనం బెల్లం అనేది వేసుకోవాలి. ఇందులో వస్తుంది ఒక పొంగు అనేది చూడండి. ఇట్లాంటప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. తగినంత బెల్లం వేసుకొని ఇంక బెల్లం కరిగే వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. ఇంకా మనం బెల్లం వేసిన తర్వాత పాలు అనేవి విరుగుతాయి అండ్ ఇదే ఒక టేస్ట్ అనమాట, బాగుంటుంది. ఇంకా మనం మీకు బ్లెండ్ చేసుకున్నాం కదా, ఆ మక్నా అనేది వేసేసుకోవాలి. వేసుకొని ఇంకా నెక్స్ట్ పక్కకు ఉంచుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. అండ్ ఇంకోసారి షుగర్తో చేసి అయితే చూపిస్తాను. ఇంకా ఇలాచీ పొడి కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇంకా కొద్దిసేపు ఇలానే ఉడకనిచ్చి పక్కకు తీసేసేయాలి. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, మక్నా అనేవి గట్టిగా అయిపోతాయి అన్నమాట. సో ఇంకా దీనిని దింపేసిన తర్వాత కూల్గా, అంటే నా బయటే కూల్గా అవ్వాలన్నమాట. చల్లగా అయిన తర్వాత తీసుకోవాలి మనము.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాయండి. నేను ఇది ప్రత్యేకంగా ఎందుకు చేశానంటే బెల్లంతో అండ్ షుగర్ ఉండే వాళ్ళు payasam తినాలనిపించినా సరే తినలేరు కాబట్టి ఇలా బెల్లంతో చేసుకుంటే బాగుంటుంది. అండ్ పాలు విరిగిపోతాయి కదా బెల్లం వేస్తే అనేసి అనుకోవచ్చు. సో దీని టేస్ట్ దీనిదేని చాలా బాగుంటుంది. మనము జున్ను ఎట్లా తింటాము, కొంచెం గడ్డలు కట్టినట్టు ఇట్లానే ఉంటుంది కదా, సో అదే టైప్లో ఉంటుందన్నమాట. ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, మన phool makhana బెల్లం payasam రెడీ అయిపోయింది. అండ్ చాలా చాలా బాగుంటుంది. అండ్ చెప్పాను కదా మీకు, ఒకటికి రెండు సార్లు షుగర్ ఉండే వాళ్ళు కూడా తినొచ్చు. ఎందుకంటే షుగర్ ఉండే వాళ్ళు బెల్లం తింటారు కాబట్టి ఇలా payasam చేసుకొని తినొచ్చు అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్స్ని క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.